రండి రండి, ప్లీజ్ కమన్. వేళ కాని వేళ ఇలా వచ్చారండి సార్?
ఏం లేదు, ఈ పక్కన ఏదో పనుండి వచ్చాను. సరే, ఇంత దూరం వచ్చాం కదా, కొత్త ప్రాజెక్ట్ రిపోర్ట్ ఒకసారి నీతో డిస్కస్ చేద్దామని.
సార్, ప్రాజెక్ట్ రిపోర్ట్ మొత్తం రెడీ అయింది సార్. నేను ఫైనల్ చెకప్ చేస్తున్నాను, మీరు చూస్తారా సార్?
అబ్బా, ఎండలు దంచేస్తున్నాయి కదా. ఇంత టైం అయినా రాత్రిపూట పడగాలి ఇంకా ఎట్టా ఉందో చూడు, నాలుక పెడచకట్టుకుపోతుందయ్యా. ఫ్రిడ్జ్ లో చిల్డ్ బీర్ లాంటిది ఏదైనా ఉందా?
నా ఫ్రిడ్జ్లో నీరుంటుంది కానీ బీరుండదు సార్.
అదేంటి స్టాక్ పెట్టుకోవా?
నాకు తాగే అలవాట్లేదు.
అంటే రామారావు బుద్ధిమంతుడు కాదన్నమాట. Very good.
ఏంటి సార్ ఆలోచిస్తున్నారు?
అబ్బే ఏం లేదు.
ప్రాజెక్ట్ రిపోర్ట్లో
అబ్బా సర్లే రామారావు, ఆస్ట్రే ఉంటే ఇవ్వయా. ఆస్ట్రే
ఎక్స్క్యూజ్ మీ సార్, నాతో రండి.
ఆస్ట్రే అక్కడుందా?
ఇదే సార్ ఆస్ట్రే. మీకు కావాల్సినంతసేపు సిగరెట్ కాల్చుకోండి.
ఇదేమిటయ్యా,
నాకు సిగరెట్ పొగ పడదు.
సిగరెట్ అలవాటు కూడా లేదన్నమాట రామారావు. మార్కులు కొట్టేశావో, బ్రహ్మాండం.
ఏడ్చినట్టుంది మీరు మార్కులేయడం.
ఏమిటి నువ్వు అనేది? మందు సిగరెట్ అలవాటు లేదంటే అతను మిస్టర్ క్లీన్ అనేగా అర్థం.
అది కాదండి, మీరు అతనికి బాస్. ఒకవేళ అలవాట్లున్నా మీతో చెప్తాడా?
అందుకే ఫ్రిడ్జ్ కూడా చెక్ చేశాను, ఏమీ లేవు, వెజిటేరియన్. పైగా రాత్రి 10 గంటలకి బుద్ధిమంతుల్లాగా ఆఫీస్ ఫైల్స్ చూసుకుంటున్నాడు.
ఆ అలవాట్లేవు సరే, ఆడలవాట్లున్నాయేమో.
రామారావు అలాంటి వాడు కాదే.
ఆ పైకి మీ మగాళ్ళంతా శ్రీరామచంద్రులే. ఒకవేళ అలాంటి అలవాట్లు గనక ఉంటే రేపు పొద్దున సత్యం మాస్టర్కి మీరేం సమాధానం చెప్తారు?
అంతేనంటావా?
అంతే.
ఇప్పుడే వెళ్ళి ఆ సంగతి తేల్చుకొని వస్తా.
మీతో కొంచెం మాట్లాడాలి, లోపలికి రావచ్చా ప్లీజ్?
అమ్మా, మనవాడు బుడ్డిమంతుడు కాదు గాని బుల్బుల్ మంతుల్లా ఉన్నాడే. ఈ టైంలో టెస్ట్కి రావడం మంచిదే అయింది. చూస్తా.
ఇంతకీ మీకేం కావాలి?
ఇంత రాత్రి వేళ ఆడది బ్రహ్మచారి రూముకి ఏం కోరుకుని వస్తుంది?
మీరు అందుకోసమే వచ్చినట్లయితే ఇక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు.
ఏ, నేను అందంగా లేనా?
మీ అందం నాకు అవసరం లేదు.
ఓహో, రేపు పెళ్ళైతే మీ ఆవిడికి తెలిసిపోతుందేమోనని భయమా?
భయం కాదు, నా కాబోయే భార్య పవిత్రంగా కన్నపిల్లగా ఉండాలని నేను కోరుకున్నట్లే తన భర్త పవిత్రంగా బ్రహ్మచారిగా ఉండాలని తను కోరుకుంటుంది.
అబ్బా, నీతులు బాగానే చెప్తున్నావే. నువ్వు చెప్తేనే కదా నీ భార్యకు తెలిసేది.
ద్రోహం చేసి చెప్పకపోవడం మరీ పెద్ద ద్రోహం అవుతుంది.
అయితే నువ్వు
మీరు దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళండి ప్లీజ్.
Guruji Guruji Guruji, మీకు గుడ్ న్యూస్.
ఏంట్రాది?
అంటే నేను సినిమాకి వెళ్ళాం, సినిమా అదిరిపోయింది, మీ క్యాష్ గిట్టుబాటు అయింది.
సబాస్.
అయితే దీంట్లో బ్యాట్ ఉంది మరి.
బ్యాడ్ ఏంట్రా?
అంటే ఆ సినిమా కథ మీకు టచింగ్ లాంగ్వేజ్ లో చెప్పాలని ముచ్చట పడిపోతున్నాడు.
అలాగా, అందులో బ్యాడే ఉంది చెప్పు నాన్న. ఏ సినిమాకి వెళ్ళావు? ఏ సినిమాకి వెళ్ళావు? ఏంట్రా? హెడ్ మాస్టర్ గారి ఇల్లు. అబ్బో, ఏంట్రా?
హెడ్ మాస్టర్ లో హెడ్ తీసేస్తే ఏముంటది?
మాస్టర్. ఓహో, మాస్టర్ సినిమాకి వెళ్ళావా? తెలివితేటలు.
టైటిల్స్.
అబ్బో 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 అబ్బో.
Opening fight.
Heroine, hero,
బావగారు బాగున్నారా బాగున్నారా బాగున్నారా?
హీరోయిన్. అబ్బో, ప్రేమిస్తున్నారా?
లవ్.
ఈడెవడరా? మళ్ళీ ఈడెవడరా?
జుట్టు లేదు కదా, గుండు, అందులో విలన్.
ఓ విరళా. ఇక్కడ గంట వాళ్ళు ఇచ్చాయి, తర్వాత కదా అది చెప్పు.
ఇంటర్వెల్ ఆల్రెడీ ఇవ్వలేదు కదా, కంటిన్యూ చేయి. ఆగండి ఆగండి, కథ మధ్యలో ఆగిపోతాయి. Continue continue.
ఆపండ్రా. మీ కాబోయే అల్లుడు వివరాలు సేకరిద్దాం నేను ఇల్లు కుక్కల చేత కరిపించుకొస్తే మీకేదో నవ్వులాటగా ఉంది. నవ్వులాట.
సరేరా, కుర్రాన్ని చూడడానికి ఎప్పుడు వెడదాం?
మనం వెళ్ళడం ఎట్లా? రమ్మంటే అతనే వస్తాడు.
రే, అతను నీకెంత పనిచేసే కుర్రాడే కావచ్చు, కానీ నా కాబోయే అల్లుడు.
ఎస్,
అతని దగ్గరికి వెళ్ళి మాట్లాడడం మన మర్యాద.
ఆయన ఈ విషయాల్లో చాలా క్లియర్గా ఉంటారు.
నువ్వు నిజంగా జేమ్స్ బాండ్ వేరా?
నమస్తే సార్.
నమస్తే. రా రామారావు. వీడు I'm sorry, ఈయన సత్యనారాయణ గారు, హెడ్ మాస్టర్ బై ప్రొఫెషన్, నా బెస్ట్ ఫ్రెండ్.
నమస్కారం.
నమస్తే.
మిగతా బ్యాక్గ్రౌండ్ డీటెయిల్స్ నీకు చెప్పాను. రే రామారావు రా.
కూర్చోండి.
నువ్వు కూర్చో బాబు.
పర్వాలేదు. ఆఫీసులో నా ఉద్యోగం ఏమిటో, జీతం ఎంత వస్తుందో అంతా చెప్పే ఉంటారు.
ఏరా, పరిచయాలు అయిపోయాయి, ఇక మీరు మీరు మాట్లాడుకుంటే నేను అలా బయటికి వెళ్ళొస్తాను.
సార్, బయటికి వెళ్తే మళ్ళీ కుక్కలు పీకుతాయేమో, అందుకే.
అఫ్ కోర్స్ నాకు ముందు ముందు చూపు ఎక్కువ, ఇక్కడే కూర్చుంటా, మాట్లాడరా.
బాబు, మా అమ్మాయిని చూసుకోవడానికి రమ్మని పిలవడానికి వచ్చాను.
అలాగే, తప్పకుండా వస్తాను. But one small condition. అమ్మాయి నచ్చకపోతే నేను నిర్మోహమాటంగా చెప్పేస్తాను
అది కాదు రామారావు.
సార్. అలాగే మీరు మా బాస్ ఫ్రెండ్ కదా అని పెళ్లి ఒప్పుకోను.
ఇప్పుడు నువ్వు నాకు మరీ నచ్చావు బాబు.
అట్టాగలేరా రామారావు, వాణి వీళ్ళకి ఒక్కగానొక్క కూతురు, లేక లేక కలిగిన సంతానం, ప్రాణం కంటే ఎక్కువగా పెంచుకున్నారు. అందుకని ఒక్క క్షణం కూడా అమ్మాయిని వదిలి ఉండలేరన్నమాట. నీకు నచ్చి పెళ్ళి అయితే నువ్వు వాళ్ళింట్లోనే ఉండాలని.
ఇది కండిషన్ కాదు బాబు, రిక్వెస్ట్.
నా చిన్నప్పుడే మా అమ్మా నాన్నల్ని పోగొట్టుకున్నాను. అప్పటి నుంచి ఒంటరిగానే బతికాను. ఆత్మీయత కోసం అలమటించిపోయాను. అలాంటి నాకు మళ్ళీ అమ్మా నాన్నలు అత్తామామల రూపంలో దొరుకుతారంటే చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా వస్తాను.
మేము వయసులో మాత్రమే పెద్దవాళ్ళమని ఇప్పుడు అర్థమైంది బాబు. నీకు మా అమ్మాయి నచ్చినా నచ్చకపోయినా నీలాంటి ఉత్తముడు మా ఇంట్లో అడుగు పెడితే అంతే చాలు. వెళ్ళొస్తాం బాబు.
మంచిది.
ముహూర్తం చూసి కబురు పెడతాం.
అలాగే.
నాని నాని నానా నాని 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 నా.
నానా, ఈ పౌడర్ రాసుకో, తెల్లగా ఉంటావు.
కోటగారు, కోటగారు, మీకు బ్యాడ్ న్యూస్ అండి.
చెప్పాడు.
హెడ్ మాస్టర్ కూతురికి పెళ్లి చూపులండి.
అది బ్యాడ్ న్యూస్ ఎందుకు అవుతుందిరా? గుడ్ న్యూస్ అవుతుంది.
అదేంటండి, పొరుగు పచ్చగా ఉంటే మీకు గుడ్డ ఎలా అవుద్ది? గుండె అయిపోయిందేమో చూడండి.
ఓరి వెర్రి వెధవా, అది గుడ్ న్యూసే అవుతుందిరా. అంటే ఆ సంబంధం క్యాన్సిల్ అవుతుంది కాబట్టి.
ఎందుకు క్యాన్సిల్ అవుద్ది?
ఎందుకంటే ఆ వచ్చే పెళ్లి కొడుకు మోచంటాడు కంటే అందంగా ఉండడు కాబట్టి. చూసావా, అందుకే ముస్తాబు చేస్తున్నా. ఆ సంబంధం క్యాన్సిల్, మన సంబంధం ఖాయం. ఒకసారి చూడు, ఒకసారి చూడు. వాయిస్ లేక కమేడియన్లా ఉన్నాడు కానీ ఆ ఫేసుడు హీరోలో లేడు.
నిజమే, నెత్తి మీద నెమలేక చేతిలో ఫ్లూటు పెడితే లార్డ్ కృష్ణ పరమాత్మలా ఉంటాడు.
పిల్లలు చూసారా నానా? ఆ సంబంధం క్యాన్సిల్, మనది ఫైనల్. నువ్వు రెడీగా ఉండు.
ఇదేనయ్యా మా సత్యనారాయణ ఇల్లు. ఇక్కడే కొన్ని వేల మంది విద్యార్థులకు వాడు ఉచితంగా పాఠాలు నేర్పించాడు. పాఠాలంటే కేవలం పుస్తకాల్లో ఉండే పాఠాలు మాత్రమే కాదు, జీవితంలో ఎంత క్రమశిక్షణగా ఉండాలో, మన సంప్రదాయాల్ని కట్టుబాట్లని ఎలా గౌరవించాలో ఆచరించాలో నేర్పి వాళ్ళందరినీ ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దాడు. My best friend Satyam. Come on
రా బాబు. ఇదేనా రావడం? నా భార్య పూర్ణమ్మ. పద బాబు, రారా.
పదరా.
రా రా బాబు.
కాఫీ టీ ఏదైనా తీసుకుంటారా?
అవేవి అలవాట్లేవండి. రాహుకాలం వచ్చే లోపు అమ్మాయిని చూపించండి.
నీకు ఈ నమ్మకాలు కూడా ఉన్నాయన్నమాట.
అవి నమ్మకాలు కావండి, పెద్దలు గుర్తించిన సత్యాలు, మనకిచ్చిన వరాలు.
ఏంటి ఫోర్ట్ సియోలో కార్ల వాణ్ణి ఖాయం చేసుకుని ఇప్పుడు ఈ పెళ్లి చూపులేంటి?
ఇదంతా మా జేమ్స్ బాండ్ తృప్తి కోసం. పెళ్లి చూపులో మెల్ల కనపడతాను, పెళ్లి కొడుకు అదిరిపోయి పారిపోతాడు.
అమ్మా వాణి, పెళ్లి కొడుకు లక్షణంగా ఉన్నాడే, రా.
తలెత్తితే కాని మీ రూపం ఎలా ఉంటుందో నాకు తెలీదు, నా రూపం ఎలా ఉంటుందో మీకు తెలీదు. చూస్తే రూపం తెలుస్తుంది, మాట్లాడితే మనసు తెలుస్తుంది.
ఏం మాట్లాడను?
నా గురించి వివరాలన్నీ మీ నాన్నగారు మీకు చెప్పే ఉంటారు. మీ గురించి వివరాలు చెప్పండి.
నా గురించి కూడా చెప్పుంటారు కదా.
అఫ్కోర్స్ చెప్పారు. అయినా మీ గొంతు విందాన్ని మాట్లాడించాను. మీరు నాకు నచ్చారు. నచ్చిన కారణాలు ఏమిటో చెప్తాను. మీ ముఖంలో తాండవిస్తున్న లక్ష్మీ కళ ఒక కారణమైతే, ఎన్నో వేల మంది విద్యార్థుల్ని ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దిన మహానుభావుడి కూతురవ్వడం ఇంకో కారణం. నాకు మీరు నచ్చినంత మాత్రాన నేను మీకు నచ్చాలని లేదు. మనిద్దరం జీవితాంతం కలిసి ఉండాల్సిన వాళ్ళం. నిర్భయంగా మీ నిర్ణయం ఏమిటో చెప్పండి.
కాబోయే భార్యని అండి అనకూడదు.
శుభం రా. ఒక్క నిమిషం. అమ్మా వాణి, వాణి, కుర్రాడి గురించి వివరాలు ఏమీ తెలుసుకోకుండా ఒప్పేసుకున్నావు. అతను ఆహా, అయితే ఇంకే.
ఆయన గురించి నాకు అన్ని తెలుసు అంకుల్.
ఒరే సత్యం, అమ్మాయి సైడ్ నుంచి కూడా ఏమీ డౌట్స్ లేవురా. ఇక ముహూర్తాలు పెట్టేసుకోవడమే తరువాయి. కంగ్రాచులేషన్.
ఏంటి?
ఈరోజు రాత్రి మన శోభనం కదూ?
రాత్రి వరకు ఆగలేకపోతే పగలే.
చెప్పండి, మన శోభనం ఈ పెంకుటింట్లో కాకుండా బంగ్లాలో చేసుకుంటే బాగుంటుంది కదా?
బంగళా ఏంటి? నాకు బంగ్లాలేం లేవు, నేను ఉంటున్నది అద్దింట్లో.
నన్ను ఏడిపించడానికి అలా అంటున్నారు.
చీచి, నీ మీదొట్టు, నాకు బంగ్లాలేం లేవు.
మరి బంగ్లాలు లేకపోతే మీ సీలో కారు ఎక్కడ పెట్టుకుంటారు?
సీలు కారా?
మన పెళ్ళవక ముందు ఓసారి మిమ్మల్ని సీలో కారులో బ్యాంక్ దగ్గర చూశాను. నాతో అబద్ధాలు ఆడకండి.
పిచ్చిదానా, నువ్వు చూసిన మాట నిజమే, కానీ ఆ కారు నాది కాదు, మా బాస్ది. ఆ రోజు మా బాస్ 10 లక్షలు డ్రా చేయమంటే బ్యాంక్ వచ్చాను.
ఆ 10 లక్షలు మనవి కావా?
కావు,
మరి ఆ ఫోర్డ్ కారు
అది కూడా నాది కాదే.
ఆ రోజు మీరు షాప్ లో కొన్నారే నగలు, అవి?
అవి మా బాస్ గారి మిస్సెస్వి.
ఓరి దేవుడు, దెబ్బైపోయాను.
ఏ వాణి, ఈ దెబ్బ అయిపోవడం ఏంటి?
సీలో కారు, ఫోర్డ్ కారు, నగలన్నీ మీవే అనుకుని మిమ్మల్ని మొగుడుగా ఖాయం చేసుకుని దెబ్బైపోయాను. యువతలు నాకింత దుఃఖం వస్తుంటే మీకంత నవ్వెందుకు వస్తుందట?
సరే, అవన్నీ నాకు కావని తెలిస్తే నన్ను పెళ్లి చేసుకున్న దానివి కదా?
చచ్చిన చేసుకునేదాన్నే కాదు,
మరి ఇప్పుడు ఏం చేస్తావు?
వచ్చినట్టు కాపురం చేస్తాను. ఇంకేం చేయగలుగుతాను?
పిచ్చిదానా, ఆ భార్యాభర్తలను చూడు, వాళ్ళ దగ్గర డబ్బులు లేవు, కారులు లేవు, బంగళాలు లేవు. కానీ వాళ్ళ మధ్య బోల్డంత ఆప్యాయత, అభిమానం, అనురాగం ఉన్నాయి. నా దృష్టిలో వాళ్ళంత ధనవంతులు ఈ ప్రపంచంలోనే లేరు. ఇలా చూడు, ఒక ఆత్మ రెండుగా విడిపోయి అందులో ఒకటి స్త్రీగాను ఇంకోటి పురుషుడుగాను పుడతాయి. వాళ్లే భార్యాభర్తలవుతారు. అలా భార్యాభర్తలయ్యాక వాళ్ళిద్దరు ఆత్మలు ఒకటవుతాయి. అందుకే పెళ్లిళ్ళు స్వర్గంలో నిర్ణయం.
ఓరు నాయనో, నాకు కార్లు బంగ్లాలు పిచ్చి ఉందని చెప్పానని ఈ రేంజ్ లో సుత్తి కొట్టాలా? ఏమో నా అదృష్టం ఎలా ఉందో, రేపు మీరే అవన్నీ కొనేస్తారేమో. ఎవరైనా వింటారు, రాత్రికి మాట్లాడుకుందాం.
ఇవా రాత్రి మాటల్స్ ఉంటావు, ఓన్లీ ముద్దుల్స్.
చెప్పండి.
మీరే పాలు గ్లాస్ రండి.